తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం శ్రీ శనీశ్వర స్వామి ఆలయంలో డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ జనవరి పదకొండవ తేదీ శనివారం శని త్రయోదశి సందర్భంగా ప్రత్యేక పూజలు, శని దోష నివారణ హోమాలు చేయనున్నట్లుగా ఆలయ ధర్మాధికారి ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ అన్నారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు పంచాయతీ ఛాయాపురంలో వెలిసిన శ్రీ శనీశ్వర స్వామి ఆలయంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జనవరి పదకొండవ తేదీ శనివారం నాడు శని త్రయోదశి సందర్భంగా శ్రీ శనీశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు ఉదయం ఆరు గంటల నుండి స్వామివారికి తైలాభిషేకం నిర్వహించనున్నట్లుగా ఆలయ ధర్మాధికారి ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ తెలియజేశారు. శని త్రయోదశి సందర్భంగా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, మహాదశలోని అరిష్ట భుక్తులు కలిగిన వారు శనివారం శని త్రయోదశి రోజున తైలాభిషేకంలో పాల్గొని స్వామివారికి పూజలు నిర్వహించిన ఎడల శని దోషాలు తొలగుతాయని ఆయన తెలియజేశారు. గణపతి హోమం, నవగ్రహ దోష నివారణ హోమం, చండీ హోమం, శని దోష నివారణ హోమం నిర్వహిస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ఆలయ ఆవరణంలోని శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి వారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఉంటుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
హరి ఓం. భక్తులందరికీ విన్నపం. తిరుపతి రామచంద్రపురం మండలం రాయల చెరువు గ్రామం చిట్టత్తూరు క్రాస్ శని క్షేత్రంలో వెలిసిన శనేశ్వర స్వామి సన్నిధిలో శని త్రయోదశి ప్రయుక్తంగా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ శనివారం మరియు జనవరి పదకొండో తేదీ శనివారం శని త్రయోదశి ఉంటుంది. ఎవరికైతే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏల్నాటి శని, మహాదశలోని అరిష్టభుక్తుల కాలంలో జరిగే దోషాలు ఏమైతే ఉంటాయో అవన్నీ నివారించబడ్డానికి, సకల గ్రహ దోషాలు, శని దోషాలు నివారించబడ్డానికి ఈ సమయంలో ఇక్కడ శని క్షేత్రంలో పాల్గొని స్వామికి తైలాభిషేకం ద్వారా సకల పరిహారాలు పొందవలసిందిగా కోరడమైంది. ఆ రోజు స్వామికి విశేషమైన కార్యక్రమాలు ఉంటాయి. తైలాభిషేకము, శాంతి హోమాలు ఉంటాయి, అన్నప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరడమైంది. హరి ఓం.